హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకోసం పెసరపప్పుతో ఒక మంచి స్వీట్ రెసిపీ చేసి చూపిస్తానండి. ఈ స్వీట్ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ టేస్టీ స్వీట్ రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులో ఒక కప్పు పెసరపప్పు వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో వాటర్ పోసి ఈ పెసరపప్పును టూ టైమ్స్ నీట్గా వాష్ చేసుకోవాలండి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఈ వాటర్ని వంపేసుకుందాం. తర్వాత ఈ పెసరపప్పులో తగినన్ని వాటర్ పోసుకొని దీనిపైన మూత పెట్టి ఈ పెసరపప్పును ఒక మూడు గంటల పాటు నానబెట్టుకోవాలండి. ఇప్పుడు చూద్దాం. చూసారు కదా, మూడు గంటల తర్వాత ఈ పెసరపప్పు అనేది మనకు ఎంత చక్కగా నానిపోయిందో. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోవాలండి. ఇలా తీసుకున్న తర్వాత మనం ఈ పెసరపప్పుని ఏమాత్రం వాటర్ లేకుండా ఈ మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి ఇది మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. దీంట్లో ఏమాత్రం వాటర్ పోయకూడదండి. చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టి హల్వా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని, కడాయి హీట్ ఎక్కిన తర్వాత మనం పెసరపప్పు తీసుకున్నాం కదండి కప్పు, అదే కప్పుతో ఒక హాఫ్ కప్పు వరకు నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత నెయ్యి కొంచెం హీట్ ఎక్కిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న ఈ పెసరపప్పుని ఇందులో వేసుకోవాలండి. చూసారు కదా, మొత్తం ఈ విధంగా వేసుకున్న తర్వాత దీన్ని ఆ చిన్నగా కలుపుకోవాలి. మంట అయితే లో ఫ్లేమ్లో ఉండాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా అడుగు అంటకుండా ఈ విధంగా కలుపుతూ ఉండాలి. ఈ పెసరపప్పు పేస్ట్ కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన దాకా దీన్ని ఈ విధంగా కలుపుతూ ఉండాలండి, మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని.
ఇది రెడీ అవ్వటానికి ఒక ఇరవై నిమిషాల పాటు పడుతుందండి.
చూసారు కదా, మనకు కలర్ కొంచెం చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం పాలు యాడ్ చేసుకోవాలి. మనం పెసరపప్పు వేసుకున్నాం కదండి కప్పు, అదే కప్పుతో ఒకటిన్నర కప్పు కాచి చల్లార్చిన పాలు యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా పాలు వేసుకున్న తర్వాత ఈ మొత్తాన్ని మనం ఒకసారి కలుపుకోవాలండి. ఇది కొంచెం దగ్గరకు వచ్చేంత వరకు కలుపుకోవాలి.
ఇలా దగ్గర పడిన తర్వాత మనం ఇప్పుడు ఇందులో పంచదార యాడ్ చేసుకోవాలండి. మనం పాలు వేసుకున్నాం కదండి కప్పు, అదే కప్పుతో ఒక కప్పు వరకు పంచదార యాడ్ చేసుకోవాలి. స్వీట్ కొంచెం తక్కువ కావాలనుకున్న వాళ్ళు ముప్పావు కప్పు పంచదార వేసుకుంటే సరిపోతుందండి. ఇలా పంచదార వేసుకున్న తర్వాత ఈ పంచదార మొత్తం పూర్తిగా కరిగేంత వరకు దీన్ని కలుపుతూనే ఉండాలి. మంట మాత్రం లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. చూసారు కదా, మనకు పంచదార అనేది పూర్తిగా కరిగిపోయిందండి. ఇలా కరిగిన తర్వాత మనం ఇందులోకి పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడి యాడ్ చేసుకోవాలి. ఇలా యాలకుల పొడి వేసుకున్న తర్వాత ఇందులో కొన్ని జీడిపప్పు, బాదం పప్పు పలుకులు వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఇంకా ఫైనల్గా వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత ఈ మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలండి. ఇలా కలిపేసి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని ఒక ప్లేట్లో తీసేసుకుందాం.
ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఇందులో కొంచెం నెయ్యి వేసుకోవాలండి. ఇప్పుడు ఈ నెయ్యి ఈ ప్లేట్ మొత్తానికి ఈ విధంగా అప్లై చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనం రెడీ చేసుకున్న ఈ హల్వాని ఈ ప్లేట్లోకి తీసేసుకోవాలండి. మొత్తం హల్వాని ఈ ప్లేట్లోకి తీసుకున్న తర్వాత దీన్ని చిన్న చిన్న ఉండలుగానే చేసుకోవచ్చు, లేదా ఇలాగైనా ఉంచుకోవచ్చు అండి. నేనైతే ఈ విధంగా చేసుకున్నాను.
ఇలా చేసుకున్న తర్వాత దీనిపైన బాదం పప్పు పలుకులతో గార్నిష్ చేసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉండే pesarupappu halwa రెడీ అయిపోయినట్లేనండి. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా ఒకసారి కామెంట్ చేయండి. ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దాం.
టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అంతేకాకుండా ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.